అన్న పది రూపాయలే, పది రూపాయలు అన్న గోంగూర.
ఎంత ఎంత ఎంత? నీ అమ్మ పది రూపాయలు అని ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి ఇవే.
అయ్యో ఐదు రూపాయల? ఈ రైతు బతు తెలుసానే?
ఐదు రూపాయలు. నీ అమ్మ ఏముంది రైతులు భలేగున్నావు.
ఈ రైతు ఆ, పత్తి బండి ఇచ్చినా, మిర్చి బండి ఇచ్చినా, ఆ చెనక్కాయ బండి ఇచ్చినా, ఏం బండి ఇచ్చినా ఏం ఫలితం ఉంది రైతు కాడ?
ఈ ఈ- ఆ, ఉమ్.
అరే రే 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 రే, రైతు బాధ తెలుసానే అన్నా?
ఏముందిలే ఈ ఈ ఐదు రూపాయలకి. అరే పది రూపాయలకి రెండు కట్టలు ఇవే.
ఇది ఒకటి తెలుసా?
ఆ, చెప్పు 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 చెప్పు.
రైతు బాధ తెలుసా? నేను ఒక పంట పండించిన రైతు పత్తి ఈ ఏ ఫలితం లేకుండా ఉంది.
ఆ, ఉమ్.
రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందునయ్యా.
నీ అమ్మ ఇది బాగా.
పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే. ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు చూడరా, ఏం బతుకు, ఏం బతుకు. అరే మిర్చి పంట నేను ఎత్తే ఖర్చులన్నా బూడలే. ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు, ఈ బతుకు నేను బతుకాను. పల్లేరుగా ఎల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తెల్లల్ల తిరిగి ఎద్దులాగా ఎద్దునాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకో.
నీ అమ్మ ఇక ఆగ ఆగ ఇక పది రూపాయలు ఇస్తావా నాన్న?
ఏం బతుకు, ఏం బతుకన్నా,
పది
అలపడుతుంది ఏమో.
ఈ రైతు బతుకు ఏం బతుకు అయ్యా?
రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు.
ఐదు రూపాయలకు అడుగుతావా గోంగూర?
వద్దులేవే నీ అమ్మ, ఐదు రూపాయలు వద్దులే కానీ పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు.
ఆరు నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నేను ఐదు రూపాయల కోసం అడుగుతావు.
తెత్తలే తెత్తలే, ఆగ ఆగ, తెత్తలే ఆగ.
ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా?
కొట్టిగా.
అయ్యయ్యో.
కట్ చేయండి.